పర్వం. కొన్ని రకాల శారీరక మానసిక దుఃఖాలని తొలగించే పర్వంగా వేదవ్యాసుల వారు దీన్ని అభివర్ణించారు. మానవుడికి ఈ జన్మలోనో పూర్వజన్మలోనో ఎప్పుడోకప్పుడు చేసుకున్న కొన్ని పాపాల వల్ల చెరసాల పాలయ్యే యోగాలు వస్తాయి. ఏ తప్పు చేయకపోయినా కొందరు ఏవో పూర్వకర్మల వల్ల ఈ జన్మలో జైలు పాలైన వాళ్ళు ఉన్నారు. నిజానికి వాడు జైలు పాలవడానికి ఏ తప్పు చేయలేదు. తర్వాత కొంతకాలానికి వాడు విడుదలయ్యాక కూడా వీడే తప్పు చేయలేదనే విషయం లోకానికి తెలుస్తుందట. అయినా ఎందుకు వాడు బందీభూతుడవుతున్నాడంటే ఎప్పుడో ఒకప్పుడు ఎవరికో నిర్బంధాన్ని ఇచ్చాడు గనక, ఎవరికో ద్రోహం చేశాడు గనక. ఇలా అనవసరంగా జైలు పాలైనటువంటి వాళ్ళని జైలు నుంచి విముక్తి పొందేలా చేసేటటువంటి, తద్దోష పరిహారాన్ని ఇచ్చేటటువంటి గొప్ప పర్వం సభాపర్వం. అవమానం ఎక్కువగా ఉండి రాజపూజ్యం తక్కువగా ఉండే జాతకాలు కొన్ని ఉంటాయి. చూసారు లేదు, కొంతమందికి రాజపూజ్యం మూడును అవమానం ఏమో తొమ్మిది ఉంటాయి. అలాంటి వాడు ఈ సభాపర్వం వింటే రాజపూజ్యం కలుగుతుంది, అవమానం తొలగుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో తగాదాలు వచ్చి భార్య వల్ల భర్తకు అవమానం, భర్త వల్ల భార్యకు అవమానం ఎక్కువైపోతున్నప్పుడు పూర్వం సభాపర్వాన్ని వినిపించేవారు ఇద్దరిని కూర్చోబెట్టి. అప్పుడు ఆ ఇద్దరికి మధ్యలో తగాదాలు పోయి ఒకరినొకరు గౌరవించుకునేవారు.